YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ముఖ్యంగా తుఫాన్ వచ్చింది, అంతా ఆంధ్రప్రదేశ్ అతలాకుతలం చేస్తూ ఉంది. ఆకలితో అలమటించే వాళ్ళు అలమటిస్తూ ఉన్నారు. నీళ్ళలో కొట్టుకొని పోయే వాళ్ళు కొట్టుకొని పోతూ ఉన్నారు. పిల్లలు సైతం, మహిళలు సైతం, వృద్ధుల సైతం, పెద్దల సైతం వారు పడుతున్న అగచాట్లు చెప్పరానిది. కానీ అధికార పార్టీ ఘనం మటుకు తన పద్ధతి ప్రకారం ఎంతో కృషి చేసుకుంటూ నీళ్ళలోనే వెళుతూ, పడవల్లోనే వెళుతూ ఎక్కువగా ప్రజల కోసం ఎన్నో కష్టాలు పడుతున్నారు అధికార ఘనం. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రితో సహా ఎన్నో విధాలుగా ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు. అందరి అవసరాలను తీర్చేందుకు నారా లోకేష్ కూడా ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నాడు. మంత్రుల సైతం నీటిలో మునిగిన వాళ్ళను హెచ్చరిస్తూ, నీటిలో మునిగిన వాళ్ళ కోసం తాపత్రయపడుతూ వారికి స్వచ్ఛంద సంస్థల ద్వారా ఆహార పొట్లాలను అందిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ అధికార గణం తన ప్రయత్నం తాను చేస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రకృతి మనకు విరుద్ధంగా కనిపిస్తే ఏం జరుగుతుందో అందరూ ఈసారి విజయవాడ నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు గమనించి ఉంటారు అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగ కృష్ణయ్య. నమస్తే.